అమ్మా నువ్వు ఆయన చెప్పలేదు, నాకు వినిపించలే, చెప్పు.
కుంకుమ పెట్టుమా.
నామం పోతా ఉండాలా.
ఆ పూలు పెట్టు రెండు. వాడు మల్లె పూలు ఉండే చూడు. తీ.
అమ్మగారు వాళ్ళు తెచ్చిన పూలు పెట్టు, వాళ్ళు తెచ్చిన పూలు అవే కదా.
ఆ.
వాళ్ళ సాంబ్రాణి రెండు వెలిగించు వాళ్ళవి.
దాంట్లో పెట్టినాను చూడు.
వాళ్ళవేనా?
యావైతే ఏమి.
ఓం నమ శివాయ. ఏం స్వామి?
ఆ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అది భజన అని చెప్పాను కదా, ఉపన్యాసం పెడదాం. కొన్ని చేసిన వీడియోలు నాకు పెట్టలేదు, అది పెట్టలేదు స్వామి.
పెట్టిందమ్మా.
ఎందుకంటే నేను స్టేటస్లో పెట్టుకుంటా, స్టేటస్లో పెట్టుకుంటా.
నువ్వు పుయ్యి మా పసుపు పుయ్యి. చాలే సరిపోయింది ఇడు.
ఈరోజు మీ అమ్మను కూడా రమ్మని లోపల పూజలేకి,
తెలపకుండా
మీ అమ్మని రమ్మని పూజలేకి కంకణం కట్టుకుని ఈరోజు, ఎందుకంటే ఈరోజు కొన్ని పవర్స్ వస్తాయి, నువ్వు కూడా కంకణం కట్టుకో.
పుయ్యి.
మళ్ళీ ఇప్పే అర్ధగంట తర్వాత మళ్ళీ ఇప్పే, నష్టమేం లే.
సెంటర్ ఏడ ఎట్ట పూసేది పసుపు?
అక్క అమ్మ వాళ్ళు వాళ్ళు ఓం నమస్తే చెప్పలే, వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు నువ్వు మాట్లాడిస్తే వాళ్ళు ఆగిపోతారు వాళ్ళు.
చెప్తా ఉండారు, చెప్తా ఉండారు. పెట్టు కుంకుమ పెట్టు.
ఓం నమ శివాయ.
అబ్బాయి మనోడు ఏం చేయలేదు, వాడు చేతులు పెట్టాలి కదా ఆడ, పెట్టించు చేతులు.
వాళ్ళ తల మీద పెడతారు చేతులు.
ఓం నమ శివాయ.
కడుగో, నీళ్ళు పోసి కడుగో.
పెట్టు. పూలే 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 మీ తాతకి దా.
ఓం నమ శివాయ.
ఈ కాలికి అంత కుంకుమ పెట్టు.
ఓం నమ శివాయ.
సాంబ్రాణి గట్లు.
ఇందమ్మా, తీయండి.
ఓం నమ శివాయ.